Praise Lord everyone. ఆత్మీయతను పెంపొందించే అనుదిన ఆత్మీయ ఆహారము బండసందులో జీవజలములు. నేటి దిన వాగ్దానము యోహాను సువార్త 15వ అధ్యాయం 7వ వచనము. నాయందు మీరును మీయందు నా మాటలను నిలిచియుండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. ఆమేన్. మనమేం అడిగినను మన ప్రభు ఇస్తారు. Whatever we ask, our Lord will give. నాయందు మీరును నిలిచియుండిన ఎడల అంటే ఏమిటి? యేసుతో సన్నిహితమైన సంబంధం కలిగి జీవించడము అంటే ఆయనపై విశ్వాసం ఉంచడము, ఆయనను అనుసరించడము, ఆయన చిత్తం ప్రకారం జీవించడము. ద్రాక్షావల్లి కొమ్మల ఉపమానములు యోహాను సువార్త 15వ అధ్యాయంలో కొమ్మ ద్రాక్షావల్లికి అంటుకట్టుకొని ఉన్నప్పుడే ఫలించినట్లు మనము కూడా క్రీస్తుతో అనుసంధానమై ఉన్నప్పుడే ఆత్మీయ ఫలాలు కలుగుతాయి. మీ యందు నా మాటలు నిలిచి ఉండిన ఎడల అంటే ఏమిటి? యేసు బోధనలు మన హృదయములో ఉండి మన ఆలోచనలను, మన నిర్ణయాలను, ప్రవర్తనను నడిపించాలన్న అర్థము. కేవలము వినడం మాత్రమే కాదు, ఆయన మాటల ప్రకారం జీవించడము. మీకేది ఇష్టమో అడుగుడి అనే మాట అర్థము మనం చూస్తే ఇది స్వార్థపూరితమైన కోరికల గురించి కాదు. మన జీవితము యేసుతో మరియు ఆయన వాక్యముతో సరిపోలినప్పుడు మన కోరికలే దేవుని చిత్తానికి అనుగుణంగా మారుతాయి. అందుకే మనం అడిగేది కూడా దేవుని ఇష్టమైనదే అవుతుంది. అది మనకు అనుగ్రహింపబడును. ఎందుకంటే మన హృదయము దేవునితో ఏకమై ఉంటుంది. మన ప్రార్థనలు ఆయన చిత్తానికి అనుగుణంగా ఉంటాయి. అలాంటి ప్రార్థనలకు దేవుడు సమాధానమిస్తాడు. ఈ విషయాన్ని జాగ్రత్తగా గ్రహించండి. మనము ప్రార్థించేటప్పుడు యేసుక్రీస్తు మన స్వరం వినాలంటే మనం తప్పనిసరిగా ఆయన స్వరం వినాలి. మనం ఆయన మాటలకు చెవినీయకపోతే ఆయన మన మాటలకు చెవినీయడు. మనము ఆయన మాటలు వినడానికి ఎంత శ్రద్ధ చూపిస్తామో ఆయన కూడా మన మాటలు వినడానికి అంతే శ్రద్ధ చూపిస్తాడు. ఇంకా మనము నేర్చుకోవాల్సినది ఏమిటంటే, ప్రభువు నుండి మనము ఏ మాటలు విన్నామో ఆ మాటల్లో మనం నిలిచి ఉండాలి. ఆ మాటల్లోనే జీవించాలి. ఆ మాటల శక్తి, తీవ్రత మన ప్రవర్తనలో కనబడాలి. యేసు బోధించిన సత్యాలు మనం గ్రహించకపోతే, ఆయన ఇచ్చిన ఆజ్ఞలను మనం పాటించకపోతే, ఆయన ఆత్మ సంచారం మనలో జరగకపోతే, ఆయన కృపాసనము దగ్గరకు మనకు శక్తి దొరకదు. ప్రభు మాటలను మనం గ్రహిస్తే, అవి మనలో నిలిచి ఉంటే మన కోసం తెరవబడిన ఆశీర్వాదాల ఆధిక్యతకు అవధులే ఉండవు. ఇప్పటికే మన చిత్తాన్ని ఆయన ఆజ్ఞలకు అప్పగించుకొని ఉంటే మనం ప్రార్థించేటప్పుడు మన ఇష్టం ఏమిటో ప్రభుకు చెప్పాలి. ఆ విధంగా ఏలియా పరలోకపు తాళపు చెవులను పట్టుకొని మేఘాలతో వర్షించకండి అని లేదా వర్షించండి అని చెప్పగలిగాడు. 1000 మంది నామకార్థ క్రైస్తవుల కంటే ఇలాంటి ఒక్క వ్యక్తి శ్రేష్ఠుడు కదా. సంఘము కోసం, లోకం కోసం విజ్ఞాపన చేసేవారుగా ఉండాలని, దేవుని చిత్తాన్ని గ్రహించే శక్తి గలవారిగా ఉండాలని ఆశిద్దామా? అలాగైతే మన ప్రియుని మాటకు చెవినిద్దాము. ఆయన మాటలను మన హృదయంలో దాచుకుందాము. శ్రద్ధతో విధేయత చూపిద్దాం. ప్రభు మాట శ్రద్ధగా వినేవారి ప్రార్థన శక్తివంతంగా ఉంటుంది. ఆమేన్. మనమేం అడిగినను మన ప్రభు ఇస్తారు. మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనము. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివాడును పొందును, వెదుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. ఆమేన్. ఆయన మాటలు మనలో, మనం ఆయనలో నిలిచి అడగాలి. యోహాను సువార్త 15వ అధ్యాయం 7వ వచనము. నాయందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన యెడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. ఆయన ఆజ్ఞల ప్రకారం నడుచుకొని ఆయనలో నిలిచి మనం అడగాలి. మొదటి యోహాను రాసిన పత్రిక 3వ అధ్యాయం 22వ వచనం ప్రకారంగా ఆయన ఆజ్ఞ ఏదనగా ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నామమును నమ్ముకొని ఆయన మనకు ఆజ్ఞనిచ్చిన ప్రకారముగా ఒకనికొకడు ప్రేమింపవలనదే. గెత్సెమనే తోటలో ఆయన మన కొరకు తండ్రికి విజ్ఞాపన చేయుచున్నారు. మనం మన ప్రభువులో ఉండి ఆయన కొరకు మన జీవితాలను జీవిస్తూ ఆయనలో మనం అడుగు వాటిని పొందువారిగా ఉండాలని ఆశిస్తూ ప్రభునామమున వందనాలు. ఈ వాక్యం మనకు చెప్పేదేమిటంటే యేసుతో గాఢమైన సంబంధము, ఆయన వాక్యానికి విధేయత, అప్పుడు మన ప్రార్థనలకు ఫలితము. ఇది ఒక షరతుతో కూడిన వాగ్దానము. నిలిచి ఉండడము, విధేయత, ఫలప్రదమైన ప్రార్థన. ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన. మా ప్రియ ప్రభువా, నీకు స్తోత్రముల తండ్రి. మేము ఏమడిగినా ఇచ్చు ప్రభువుగా ఉన్నందుకు స్తోత్రముల తండ్రి. మేము మీ స్వరమును విన్నప్పుడు మీరు మా స్వరమును వింటున్నందుకు స్తోత్రము. మీ మాటలను శ్రద్ధగా విని ఆ మాటలో నిలిచి ఉండే కృపనిమ్ము. మీ మాటల సత్యము మా మాటలో ప్రవర్తనలో నీ ఆత్మ సంచారము మాలో ఉంచి జరిగిస్తూ నీ కృపాసనము చెంత నిలిచి ధన్యత నిమ్ము. ఏలియా వంటి శ్రేష్టమైన ప్రార్థనా జీవితము మాకును దయచేయము. లోకము కోసం విజ్ఞాపన నీ చిత్తమును నెరవేర్చు వారినిగా మేము ఉండునట్లు సహాయము చేయము తండ్రి.
మీ మాటల యందు శ్రద్ధ కలిగి జీవించినప్పుడు మా ప్రార్థనలు శక్తివంతముగా చేయు తండ్రి స్తోత్రము. మీ మాటల యందు నిలిచి మాకు అవసరమైనవి పొందుకునే భాగ్యమునిచ్చిన తండ్రి స్తోత్రము. మీలో ఉండి మీ కొరకు మా జీవితాలని జీవిస్తూ మేము అడుగు వాటినెల్లా పొందుకునే ధన్యత నిమ్మని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి పొందుకొనుచున్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen. మన దేవుని ప్రేమయు రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ సావాసమును మీకందరికీ తోడయుండునుగాక. Amen, amen, amen. Thank you for watching. Praise Lord. God bless you. Please like, share, subscribe. Thank you.